నవగ్రహాల వలన పీడింపబడుతున్న వారైతే, ఎవరైనా పీడింపబడతారు, పీడింపబడకపోవడం అనేది ఉండదు. ఏదో ఒక విషయరీత్యా మనకి ఏదో ఒక ఇబ్బంది ఉంటూనే ఉంటుంది మన జీవితంలో. కాబట్టి అటువంటి ఇబ్బందులు తొలగిపోవాలంటే ఒక చక్కటి ఉపాయం ఏంటంటే, వీలైనంత వరకు ప్రతిరోజు వెళ్ళి నవగ్రహాలని శుభ్రంగా కడిగేయండి. అక్కడ చెత్త అంతా క్లీన్ చేసేయండి. ఆ మందిరంలో, నవగ్రహ మందిరంలో శుభ్రంగా చేయండి. శుభ్రం చేశాక నవగ్రహాలకి ఒక గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పువ్వు పెట్టండి. అక్కడ మనం చెప్పవలసిన శ్లోకం కూడా ఉంటుంది ఒకటి ఏంటంటే, ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనీభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇంతే. ఈ మంత్రం చెప్పుకుని చక్కగా చేయండి. చేస్తే నవగ్రహ దోషాలు పోతాయి. అక్కడ శుభ్రం చేయడం వలన నవగ్రహాలు చాలా సంతోషపడతాయి. ఆహా, మా మందిరాన్ని వీడన్నా శుభ్రం చేశాడు.